హాయ్ ఫ్రెండ్స్, కొప్పుల వారి కోడలు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ జరుగుతుందనమాట. వైలెట్ కలర్ మీద గోల్డ్ అండ్ వైట్ కలర్తో వర్క్ జరుగుతుందండి. చాలా బాగా వచ్చింది, చూడడానికి చాలా గ్రాండ్ లుక్ ఉంది. అలాగే ఆ కలర్ మీద ఒక డిజైన్ కూడా చాలా సూట్ అయిందండి బాగాను. అయితే ఇప్పుడు సంక్రాంతి పండుగ కాబట్టి ఎక్కువ బ్లౌజులు చేపించుకుంటారు. మనం ఆన్లైన్లో కూడా చేసి డెలివరీ చేస్తామండి. ఫోర్ నాలుగు జాకెట్ ముక్కలు అంటే నాలుగు బ్లౌజులు చేపించుకుంటే కనుక ఒక్క బ్లౌజ్కి ఉచితంగా చేయడం అయితే జరుగుతుంది. అలాగే కొరియర్ ద్వారా మనం చేసే ఫెసిలిటీ ఉందన్నమాట. మీకు ఎవరికైనా నచ్చితే కనుక మనం కింద నెంబర్ ఇస్తామండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు ఏదన్నా డిజైన్ నచ్చితే కనుక ఆ డిజైన్ని కాంటాక్ట్ చేసి ఇలా నాలుగు బ్లౌజులు చేపించుకుంటే ఒక బ్లౌజు ఉచితం అండి. ఉచితంగా వర్క్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకే, మీకు నచ్చితే కనుక కింద ఒక నెంబర్ ఇస్తామండి, మా ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మరిన్ని ఇంకా ఆఫర్స్ కోసం చూస్తూ ఉండండి. డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదండి, ఈ సంక్రాంతి పండగ కాబట్టి కొంచెం ముగ్గులు కూడా మెలికల ముగ్గులు వేసామండి. అలాగే ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ కూడా చేస్తూ ఉంటాము. తప్పనిసరిగా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఈ డిజైన్స్ నచ్చితే, ఆఫర్స్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయడం మటుకి మర్చిపోకండి. మీకు నచ్చిన వాళ్ళకి ఈ బ్లౌజులు.